నేను నిన్నేగా ఫస్ట్గా కొట్టింది సీజ్మైట్ వల్ల.
హాయ్ అండి రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఈ తోటకి ఒక 15 రోజులు బ్యాక్ నల్లి అనేది విపరీతంగా అటాక్ అయిందండి. కానీ ఒక 2 స్ప్రేలు వరుసమిటి మంచి స్ప్రేలు ఇచ్చుకోవడం వల్ల తోట అనేది ఏ విధంగా ఉన్నదనేది ఒకసారి మనం చూద్దాం. ముడత అనేది పోయి ఆకుమల నీట్గా చూడండి ఎలాగ ఉన్నదో. దీంట్లో ముడత సమస్య కూడా ఏమీ లేదు. దీనికి కారణం ఆ రైతు వచ్చేసి ఎంపటప్పటినే నీళ్ళు అనేవి తడి ఆరిపోకుండా నీళ్ళు కట్టిండండి. అదేవిధంగా 4-5 రోజులకి స్ప్రే అనేది ఇవ్వటం జరిగింది. ఆ మందులు కూడా ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తా. అలాగే ఇప్పుడు మనం తోట కూడా చూసుకున్నట్టయితే మంచి గ్రోత్ రావటం, అలాగే పూత కూడా ప్రతి పూత కూడా మనకి పిందె కావడం జరుగుతుందండి. కాడపూత కూడా రాలిపోవట్ల. అందుకే ప్రతి ఒక్క రైతు ఈ విధంగా స్ప్రేలు దగ్గర దగ్గర ఇచ్చుకొని మనకి వాటర్ తడి కూడా దగ్గర దగ్గరగా ఈ టైంలో అయితే పెట్టుకోవాలండి. అలాగైతేనే మనం తోటని రక్షించుకోగలం. ఇప్పుడు ఆ మందులు అనేవి ఒకసారి మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా స్టెప్ అనేది రావడం జరుగుతుంది. అవి ఓన్లీ కంపెనీ మందులండి, ఎలాంటి బయో మందులు అయితే కాదు. ప్రతి ఒక్క రైతు ఈ విధంగా చేయాలని చెప్పేసి ఈ వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. ఆ తోట రిజల్ట్ రావడానికి గల మందుల్ని మనం చూసుకున్నట్లయితే మొదటిసారిగా ముడత ఉన్నప్పుడు కొట్టిన మందు వచ్చేసి సుదర్శన్ కంపెనీ వాళ్ళదండి, ఎక్స్క్లూడ్ అనే మందు. దీంట్లో టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే ఫిప్రోనిల్ 7% ప్లస్ టోల్ఫిన్ పైరైడ్ 15% SC, అలాగే అజామేషన్ 1.25% SC రూపంలో ఉండటం జరిగింది ఆ మందు. ఇది ఎకరానికి చూసుకున్నట్లయితే డోసేజు మనకి పావు తీసుకొచ్చిందండి. అయితే దీంట్లో గల టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే ఇందులో రేజింటు, అలాగే మనకి అబాసిను, అలాగే కీపెను, ఈ మూడు ఉండటం వల్ల ఈ మందు వచ్చేసి మనకి బెస్ట్ రిజల్ట్ అనేది రావటం జరిగింది. దీనికి కాంబినేషన్గా మనకి న్యూట్రియన్స్ యాడ్ చేసుకునండి. అయితే ఆ రిజల్ట్ వల్ల మనకి ముడత, గ్రోత్, అలాగే అన్ని సమస్యలు అయితే పోవడం జరిగింది. అది స్ప్రే చేసిన తర్వాత అయితే మనం చెప్పుకోవాల్సింది ఇదైతే బెస్ట్ మందు అండి. ప్రతి ఒక్క రైతు అయితే ఈ మందు అయితే వాడుకోండి. ఈ సుదర్శన్ వాళ్ళ కంపెనీ కాకుండా బెస్ట్ అగ్రిగో సైన్స్ వాళ్ళ మందు కూడా ఇదే కాంబినేషన్లో అయితే ఒక మందు అయితే ఉండటం జరిగింది. దాన్నైనా మీరు వాడుకోండి. ఇది స్ప్రే చేసిన 5 రోజులకైతే మరలా దీనికి కాంబినేషన్గా ఈ తోటకు వచ్చేసి మనం చూపించిన తోటకు వచ్చేసి ఎలక్టో అలాగే సిజ్మెంట్ ఈ రెండింటిని కలిపి అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇది స్ప్రే చేసి ఇప్పటికి ఈ తోటకి 4 రోజులు అవుతుందండి. దాని రిజల్ట్ అయితే మనకి అద్భుతంగా రావడం జరిగింది. మనకి సిజ్మెంట్ డబ్బా అనేది కానరాల. ఈ రెండు స్ప్రేలు ఒకదాని తర్వాత ఒకటి స్ప్రే చేసుకోవటం వల్ల మనకి తోట ఈ విధంగా గ్రోత్ వచ్చి మంచి నీట్గా పోయింది. మనకి నల్లి సమస్య కూడా రాకుండా ఇలా ఈ విధంగా ఉందండి. ప్రతి ఒక్క రైతు అయితే వాడుకోవాల్సిన కాంబినేషన్ అనేది ఈ విధంగా రెండు స్ప్రేలు వర్షంటి 4-5 రోజుల్లో మనం ఇచ్చుకున్నట్లయితే తోట 100% మనకి గ్రోత్ రావడానికి, ఒక కాప్ రావడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. నేనైతే ఈ వీడియో అయితే మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే తీయటం జరిగిందండి. ప్రతి ఒక్క రైతు తీసుకున్నాను. ఇందులో నేనైతే అబద్ధం మీకు చెప్పాల్సిన పని అయితే లేదు. ఆ రైతు వాడిన తర్వాత అయితే మనం ఈ కాంబినేషన్ని చెప్పడం జరిగింది. ఇవి బయో మందులు కాదు, ఎలాంటి ఆర్గానిక్ మందులు కాదు, ఇవి కంపెనీ మందులు. ప్రతి ఒక్క రైతు అయితే మీరు మంచిగా వాడుకొని తోట ఈ విధంగా అయితే రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఈ ఎండ వల్ల అయితే మీకు కానరాట్ల. ఓకే అండి, త్వరలో నెక్స్ట్ కాంబినేషన్ కూడా ఈ వీడియోలో అయితే మీకు చెప్పడం జరుగుతుంది.